నోటికి రుచి బాగాలేనప్పుడు, కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు ఈ ఒక్క పచ్చడి ఉంటే చాలు, అన్నం మొత్తం తినేయచ్చు. అంత బాగుంటుంది ఈ పచ్చడి. వేడివేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కాస్త తక్కువగానే ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఇంట్లో ఎప్పుడైనా కూరలు లేనప్పుడు, మన ఒంట్లో ఓపిక లేనప్పుడు ఇలా పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకుని ముందుగానే పెట్టుకుంటే ఆ రోజు అన్నం మొత్తం తినేయచ్చు. ఈ పచ్చడి రెండు మూడు నెలలు నిల్వ కూడా ఉంటుంది. పండు మిరపకాయలు తెచ్చుకుని బాగా కడుక్కుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత వాటిపైన ఉన్న ముచ్చుకలను తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పండు మిర్చి ముక్కలన్నిటినీ అందులో వేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్టు, చింతపండుని వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసుకోవాలి. పెద్ద ఎండుమిర్చిని తీసుకుంటే కారం తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి తీసుకుంటే పిల్లలు కూడా తినచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పండుమిర్చి పేస్ట్ను అందులో వేసి ఆయిల్ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటే ఆయిల్ మొత్తం పచ్చడికి పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన పండుమిర్చి పచ్చడి లేదా కొరివి కారం రెడీ. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.